దూతగణముల స్తోత్రం, హోసన్నా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం అతిదూతల మహోత్సవం. మీ అందరికీ అతిదూతల మహోత్సవ పండుగ శుభాకాంక్షలు. చిన్న చిన్న వార్తలను మోసుకొచ్చే వాళ్ళని దూతలు అంటారు. ముఖ్యమైన సమాచారాలను తీసుకొచ్చే వాళ్ళని అతిదూతలు అంటారు. ఇందులో ముగ్గురు ప్రధానమైన వాళ్ళు గాబ్రియేలు, మిఖాయేలు, రఫాయేలు. గాబ్రియేలు అనగా దేవుని యొక్క బలము అని అర్థం. మిఖాయేలు అనగా దేవుని పోలి ఉన్నవాడని అర్థం. రఫాయేలు అనగా స్వస్థపరచువాడని అర్థం ప్రియులారా. కాబట్టి ముఖ్యంగా మనం ధ్యానించే ఈ ముగ్గురు దూతల యొక్క బాధ్యతలను మనం చూసినట్లయితే, మిఖాయేలు దూతలన్నిటికీ ఒక అధికారిగా ఉంటూ దేవుని యొక్క సైన్యముగా నిలబడుతుంటాడు. మిఖాయేలుకి 4 బాధ్యతలు దేవుడు అప్పజెప్పాడు. మొదటిది లూసిఫర్తో పోరాటం, రెండవది విశ్వాసుల ఆత్మలను మరణము నుండి రక్షించడం, మూడవది న్యాయ తీర్పు దినమున ఆత్మలన్నిటినీ కూడా చేర్చడం, నాలుగవది శ్రీసభ పాలక పునీతుడిగా ఉండడం. ముఖ్యంగా పోపు గారిని రక్షించడానికి మిఖాయేలు గారు కృషి చేస్తుంటారు. అన్ని రకాల బాధ్యతలు తీసుకుంటారు శ్రీసభని ఎలా కాపాడాలి అనేది. సో మనం మిఖాయేలు గారి గురించి చూసినట్లయితే దర్శన గ్రంథం 12వ అధ్యాయములో 7వ వచనం నుండి, అంతటా దేవలోకమున పెద్ద యుద్ధము ప్రారంభమయ్యెను అని లూసిఫర్కి మిఖాయేలు భయంకరమైన యుద్ధం చేయడం మనం చూస్తాం. అందులో దేవుని తరపున పోరాడిన మిఖాయేలు విజయోత్సవాన్ని, విజయకేతనం ఎగరేస్తాడు. విజయాన్ని సాధించి లూసిఫర్ని దాని అనుసంధాన దూతలను కూడా పారద్రోలుతాడు. ఈ రీతిగా నిరంతరం కూడా లూసిఫర్తో యుద్ధం చేస్తూ ఆయన దేవుని యొక్క బిడ్డల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకే మనం ప్రతిరోజు మిఖాయేలు గారికి మనం ప్రార్థించుకోవాలి ప్రియులారా. దానియేలు గ్రంథంలో చూసినట్లయితే న్యాయసభ ప్రారంభమైనప్పుడు ఆత్మలనన్నిటినీ కూడా ఆయన ప్రోగు చేసి తీర్పు దినాన ఆయన నిలబడుతుంటాడు ప్రభు పక్కన.
ఇది ఈయన యొక్క బాధ్యతలు. ఇక గాబ్రియేలును చూసినట్లయితే గాబ్రియేలు అనగా దేవుని యొక్క బలము అని అర్థం, దేవుని యొక్క శక్తి అని అర్థం. గాబ్రియేలు అనగా శుభవర్తమానాలు అందజేయవాడు. లూకా శుభవార్త 1వ అధ్యాయంలో చూసినట్లయితే భక్తుడైన జకరియా దేవాలయంలో ధూపం వేస్తున్న సమయంలో దేవాలయ పీఠానికి కుడి ప్రక్కన గాబ్రియేలు దూత ప్రత్యక్షమై శుభవర్తమానాన్ని జకరియాకు అందజేస్తుంది. నీ భార్య అయిన ఎలిజబెతమ్మ గర్భమును ధరించబోతుంది. ఆ రాబోయే శిశువుకి మీరు కడు జాగ్రత్తగా చూసుకోండి అని ఆ శుభవర్తమానాన్ని అందజేసినప్పుడు కూడా జకరియా నమ్మలేనప్పుడు లూకా శుభవార్త 1వ అధ్యాయం 19వ వచనంలో చెప్తాడు, నేను గాబ్రియేలును దేవుని సన్నిధానములో ఉండువాడను, ఈ శుభవర్తమానం నీకు అందజేయడానికి వచ్చాను. నా సందేశమును నీవు విననందువలన నీవు మూగవాడవై ఉంటావు బిడ్డ పుట్టిదాకని వార్తను అందిస్తుంది. ఇక రెండవదిగా గాబ్రియేలు దూత పరిశుద్ధ మరియ తల్లి దగ్గరికి వెళ్ళి శుభవర్తమానాన్ని అందజేస్తుంది. అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని ఆ పుట్టబోయే శిశువు కోసం ఆయన మహనీయుడై మహోన్నతుడై దావీదు సింహాసనమును అధిష్ఠించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు, ఆయన యాకోబు వంశీయులను సర్వదా పరిపాలించునని శుభవర్తమానాన్ని అందజేస్తుంది. ఇక రఫాయేలు దూత చూసినట్లయితే తోబీతు గ్రంథంలో కనబడుతుంటుంది ప్రియులారా. భక్తుడైన తోబీతు ఎప్పుడైతే గుడ్డివాడైపోయాడో ఆయన కుమారుడికి మాగీసుపట్నం తీసుకువెళ్ళడానికి ఒక సహకారిగా కనబడుతుంటుంది. ఆ రీతిగా వెళ్ళి అక్కడికి వెళ్ళి సారాలో ఉన్న శోధనను పారద్రోలి తోబీతుకి సారాకి వివాహం జరిపించి వచ్చే సమయంలో తిరిగి వచ్చి తోబీతుకి స్వస్థతనిస్తూ చెబుతుంది, దేవుడే నన్ను పంపాడని. సో రఫాయేలు దూత తోబీతుకి మార్గాన్ని చూపించింది, వివాహం జరిపించింది, మరియు ముఖ్యంగా తండ్రి అయిన తోబీతుకి కను చూపును ప్రసాదించింది. సో స్వస్థపరిచే దూత ఎవరు అంటే రఫాయేలు దూత. మార్గములో మనం చాలాసార్లు ప్రయాణం చేసేటప్పుడు రఫాయేలు దూతను మనం ప్రార్థించాలి. ఎటువంటి కీడులు శోధనలు కలగకుండా రఫాయేలు దూత మనకి సహాయపడుతుంది. కావున ప్రియులారా, ఈ ముగ్గురు దూతల మహోత్సవాన్ని కొనియాడుతున్న మనం ఈ దూతల యొక్క సహకారాన్ని మనం అందుకుంటూ మన క్రైస్తవ జీవితాన్ని చక్కగా కొనసాగించుకుందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.